Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయం వద్ద ఐదవ రోజు ప్రత్యేకమైన అట్ల బతుకమ్మ వేడుకలు సంప్రదాయ రీతిలో సందడిగా కొనసాగాయి. తీరొక్క పూలతో చేసిన రంగురంగుల పూలతో బతుకమ్మలను ఎమ్మెల్యే సతీమణి లక్ష్మి, స్థానిక మహిళలు, కాంగ్రెస్ మహిళా నాయకులు తీసుకువచ్చి సందడి చేయగా, వారితో ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు దంపతులు, మహిళా నాయకులు పాల్గొని సందడి చేయడంతో రంగురంగుల విద్యుత్ దీపాలు, బతుకమ్మ పాటల మధ్య కోలాహలంగా వేడుకలు జరిగాయి.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు.
Music by Saigama Audio and
చిన్న చిన్న ఏ అన్న ఎందుకట్రా?
రెండో నాడు రేణమ్మ అటు పోలీస లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటు పోలీస లక్ష్మమ్మ, మూడో నాడు ముక్కంత ముద్ద పప్పు దేశంత, నాలుగొత్తులల్ల సందల్లో నా దేశి బియ్యమీయుల్లో నాలుగొత్తుల ఎండి గిన్నె తకమ్మ ఎన్న ముచ్చ చిలకమ్మ, ఎండి గిన్నె తకమ్మ ఎన్న ముచ్చ చిలకమ్మ, ఎనిమిది నువ్వుల్లో ఎలుగో జల్లులో.
బతుకమ్మ మరియు విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇటు చూడాలి.
మేము ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నందు బతుకమ్మలు ఘనంగా జరుపుకుంటున్నాము. మాకు ఎంతో సంబరం సంతోషంగా ఉన్నది. తొమ్మిది రోజులు బతుకమ్మను మేము మహిళలందరం భక్తితో పూజలు చేసి అమ్మవారికి ఘనంగా తొమ్మిదో రోజు వీడ్కోలు పలుకుతాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా కనివిని ఎరగని మహిళలు ఇంట్లోనే ఉండే పరిమితం ఉండేవారు. ఈరోజు వీధుల్లోకి వచ్చి బయట ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నారు. దీనికి అంతటి కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే. రోజులు బతుకమ్మని ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ముందుగా ఫస్ట్ రోజు మొదటి బతుకమ్మగా ఎంగిలి బతుకమ్మ అంటారు. అది పెద్దలకి పెత్రామసగా కూడా కొంతమంది పిలుస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అండి. మూడో రోజు వచ్చేసరికి ముద్దపప్పు బతుకమ్మ. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ. ఐదో రోజు అటుకుల బతుకమ్మ.
ఆ రోజు అలిగిన బతుకమ్మ అని ఆ రోజు బతుకమ్మ ఆడమండి మేము. ఏడో రోజు వచ్చేసరికి యాపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎన్న ముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ విశిష్టత ఏంటంటే ఆ రోజు ఎంతో చక్కగా తలస్నానం చేసి ఒక పూట భోజనం చేయకుండా ఉపవాసం ఉండి అమ్మవారిని పేరుస్తూ భక్ష్యతలతోటి గౌరమ్మని పసుపు గౌరమ్మని చేసి అమ్మవారి బతుకమ్మలు అలంకరణ చేసి ఒడిబియ్యము, జాకెట్ ముక్కలు, అక్షింతలు, తాంబూలాలతోటి అమ్మవారికి ఘనంగా పెట్టి మేము సద్దులు అంటే సత్తుపిండి, పేలపిండి, పల్లీల పిండి అన్ని తొమ్మిది రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా చూపించి ఘనంగా కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి ఆరతిలిస్తూ మేము వీధుల్లోకి వచ్చి బతుకమ్మని ఆడుకోవటం జరుగుతుంది. ఆడుకున్నాక అమ్మవారిని తీసుకెళ్లి గౌరమ్మ అమ్మవారిని తలుసుకొని గంగలో నిమజ్జనం చేయటం జరుగుతుంది. మేము ఎంతో సంబరంగా అమ్మవారిని సాగుతాం సాగుతించి వీడ్కోలు పలుకుతామండి. ఎందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది.